కళ్యాణ్ అనామిక వాళ్ళకి పూజ ప్రారంభిస్తూ ఉంటారు. ఆ బాధ్యతలన్నీ కావ్యకి అప్పగిస్తూ ఉంటుంది బామ్మగారు. ఆ పూజకి కావ్య అన్ని సిద్ధం చేస్తూ ఉంటుంది. కావ్య సిద్ధం చేస్తుండగా రుద్రాని చేయి తగిలో చీర కొంగు తగిలో దీపం కుంది పడిపోతూ ఉంటుంది. అది చూసి రుద్రాని ఏంటి దీపం కుంది పడిపోయింది, పూజ కాకముందే అశుభము స్టార్ట్ అయ్యింది ఏంటి అని అంటూ ఉంటుంది. దానికి కావ్య ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి కావ్య నువ్వు ఏ పని సక్రమంగా చేయవా అని రుద్రాని అందరి ముందు అంటూ ఉంటుంది. దానికి ధాన్యలక్ష్మి ఈ మహాతల్లి ఎక్కడున్నా దరిద్రమే, తను మన కొడుకు కోడలు సంతోషంగా ఉండి పూజ చేస్తారని కుళ్ళిపోయి ఈ పని చేస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది. ఆ టైంలో అనామిక వస్తుంది. ఏంటి అత్తయ్య ఏమంటున్నారు అంటే, ఏంటి మీరు సంతోషంగా ఉండడం ఇష్టం లేక కావ్య మీకు అన్నీ ఇలాంటి పనులే చేస్తుంది అని అంటూ ఉంటుంది. దానికి ధాన్యలక్ష్మి రుద్రాని అప్పన్న వీళ్ళందరూ అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు. రాజు అయితే ఏంటి పిన్ని తెలియకుండా చేసిన దానికి కూడా నువ్వు ఇలా అంటూ ఉంటున్నావు అంటే, నువ్వు వెనకేసుకు రాబట్టి మహాతల్లికి ఇంకా కళ్ళు నెత్తికెక్కాయి అని అంటూ ఉంటుంది. ఈ మధ్యన చూస్తున్నాను కదా వెనకేసి రావడం పొగరు ఎక్కువయ్యింది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది. ఇందిరాదేవి అయితే ఆ మాటలు అన్నీ విని కామ్గా చూస్తూ ఉంటుంది. కావ్య అయితే ధాన్యలక్ష్మి మరీ అంత ఘోరంగా మాట్లాడటం చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి అత్తయ్య నన్ను ఇంత దారుణంగా విమర్శిస్తున్నారు అని అనుకుంటుంది.